అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. Welcome back to our channel మా ఇంటి telugu vlogs. నేను మీ మణిమాల. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. మొదటి శ్రావణ శుక్రవారం రోజు పూజా వ్లాగు ఇది వచ్చేసి. ఇక నేనైతే ఉదయాన్నే లెగిచి చక్కగా తలంటి స్నానం చేసేసుకొని ముందుగా అయితే గుమ్మాలన్నీ కూడా పూజ చేసేసుకొని ఆ తర్వాత ఇక నేనైతే బియ్యం పాయసం చేశానండి అమ్మవారి కోసం అయితే. అలాగే కొంచెం బొబ్బట్లు అవి చేసి పెట్టాను. గోధుమ పిండితో పచ్చిశనగపప్పు వేసి, అమ్మకు శనగపిండి అంటే చాలా ఇష్టం. ఈ శ్రావణ శుక్రవారాలు మీరు కూడా ఎవరైనా అమ్మకు నైవేద్యం ఏదైనా చేయాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా శనగపిండి అయితే ఉండే విధంగా అయితే చూసుకోండి తప్పకుండా. ఎందుకంటే ఆ తల్లికి శనగపిండి అంటే చాలా ఇష్టం. ఇక వచ్చేసి ఈ నైవేద్యం చేసేసిన తర్వాత నేనైతే అమ్మవారికి చక్కగా పూజ చేసేసుకున్నాను. మనకు కరెక్ట్గా ముందు రోజు మనకి అమావాస్య వచ్చిందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందు రోజే చక్కగా పూజ గదిని అవి కూడా దేవుడి మందిరం అన్నీ కూడా చక్కగా ఇల్లు కూడా మొత్తం శుద్ధి చేసుకొని చక్కగా ఎప్పుడైనా ఇంట్లో చికాకు కానీ అలా ఏమన్నా అనిపించినా కానీ మీరు తప్పకుండా అయితే ఇంట్లో కొంచెం పసుపు నీళ్ళు చల్లుకోండి. ఏం లేదు, చాలా సింపుల్ అండి అది కూడా పసుపు నీళ్ళు చల్లుకోవడం. చక్కగా ఏదైనా ఒక ఏదైనా ఒక చెంబుతో వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు కలిపేసేసుకొని కొంచెం పచ్చకర్పూరం కానీ కర్పూరమైనా మామూలు కర్పూరమైనా సరే వేసేసి కలిపేసుకొని చక్కగా మనం ఇంటి చుట్టూ కూడా ఇల్లు లోపల ప్రతి ఒక్క గదిలో కూడా ఇంట్లో మొత్తం మన పూజ గది మొత్తం ఆరు బయట కూడా మొత్తం మన ఇంటి చుట్టూ చక్కగా మంచిగా మొత్తం చల్లేసేయండి. ఒకవేళ ఏమన్నా ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటే పసుపు నీళ్ళు చక్కగా ఎవరు తొక్కని చోట్లో ఏదైనా ఒక చెట్టు మొదట్లో అయితే పోసేయండి, తొక్కని ప్లేస్లో పోసేయండి. లేదంటే కొంచెం కలుపుకొని చక్కగా చిలకరించుకుంటూ ఇల్లంతా కూడా చల్లుకోండి. ఎప్పుడైనా ఏదైనా మనసు చికాకుగా అనిపించినా, ఇంట్లో ఏదైనా కలహాలు అలా ఇబ్బందులు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు అనిపించినా కూడా ఇలా అప్పుడప్పుడు కూడా శుక్రవారాలు ఆదివారం కానీ గురువారం అయినా సరే ఇలా పసుపు నీళ్ళు చల్లుకుంటూ ఉండండి, చాలా మంచిది. అంతేకాదు కొన్ని కొన్ని విషయాలు కూడా చెప్తాను నేను ఇప్పుడు, ఏమేం చేస్తే కొంచెం మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోయిద్ది అనే దాని గురించి కూడా చెప్తాను నేను. ఇంకా నేనైతే నా దగ్గర ఉన్నటువంటి ఈ లక్ష్మీ అమ్మవారిది విగ్రహం ఉందండి. చాలా అందంగా ఉంటారు ఆ అమ్మ అయితే. నేనైతే గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ అమ్మకి ఇట్లా శ్రావణ మాసం వస్తే ఖచ్చితంగా మాత్రం చేసుకుంటాను. ప్రతిరోజు కూడా అమ్మకి అమ్మని నేను పూజ గదిలో పెట్టుకుంటున్నాను. చాలా అందంగా ఉంటారు ఆ తల్లి అయితే మాత్రం అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. తెల్లటి రూపంతో ఆ అమ్మ ఎంతో అందంగా, కళ్ళు అయితే ఎంత చక్కగా ఉంటాయోనండి ఆ తల్లివి.
నేనైతే ఇంకా అమ్మవారికి అయితే చక్కగా ఇలా పీఠం వేసేసుకొని దాని మీద ఒక వస్త్రం పరిచి కొంచెం పసుపు కుంకుమ వేసేసుకొని ఇక్కడ అమ్మవారిని ఇలా ప్రతిష్టాపన చేసేసుకున్నాను. నేనైతే దుర్గమ్మ తల్లికి కూడా పూజ చేసుకుంటున్నానని చెప్పాను కదా మన వీడియోలో. ఇక నిన్నటికైతే శుక్రవారం రోజు చక్కగా మూడో వారం అయ్యింది. అందువల్ల నేను దుర్గమ్మ తల్లిని కూడా చక్కగా ఒక పక్కన పెట్టేసుకొని అమ్మవారిని కూడా ఇలా పక్కన పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాను. ముఖ్యమైన విషయం ఏంటంటే నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, మనకి ఇష్టమైన వారికి ఇలా మన చేత్తో వాళ్ళకి ఇష్టమైనవి తీసుకొచ్చి పెడితే ఎంతో సంతోషం కదా. అదేనండి కదంబ పుష్పాలు. ఇవైతే నాకు అనుకోకుండా వచ్చాయి మా ఇంటికైతే. అసలు నాకైతే చాలా సంతోషం వేసింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేను కూడా ఈ కదంబ పుష్పాలతో మా ఇంట్లో అమ్మకి పూజ చేసుకోవాలి, అసలు ఎలాగో ఏంటో అనుకుంటూ ఉన్నాను. మాకైతే దగ్గరలో ఈ చెట్టు అయితే ఏమీ లేదు, కానీ అనుకోకుండా అయితే అమ్మ తెప్పించుకుంది. నాకైతే చాలా సంతోషం వేసింది. కరెక్ట్గా శ్రావణ శుక్రవారం మొదటి శుక్రవారం రోజే ఆ అమ్మకు నేను ఇలా ఈ కదంబ పుష్పాలతో పూజ చేసుకోవడం అనేది నాకు చాలా సంతోషం వేసిందండి. చాలా చాలా అంటే చాలా మనసుకు కూడా చాలా హాయిగా, మనసుకు నిండుగా ఆ తల్లిని అయితే చక్కగా పూజ చేసుకున్నాను నేను. అలాగే ఆ అమ్మ ముందైతే చక్కగా రెండు ఏనుగులు, అవి చాలా ముఖ్యమైనవండి. ఆ అమ్మకు చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా పూర్ణ కుంభంతో ఉన్నటువంటి ఈ గజరాజులను ఎప్పుడూ కూడా ఆ అమ్మ దగ్గరే ఉంటాయి. చాలా మంచిది అలా పెట్టుకుంటే. ఇక వచ్చేసి ఆ తర్వాత ఇలాగ చిన్న మట్టి పాత్ర ఉంటుంది, ఏదైనా ఒకటి చిన్న మట్టి కుండ కానీ ఏదైనా తీసుకొని అందులో చక్కగా బియ్యం పోసేసుకొని, మనం వాడుకునే బియ్యమేనండి, పోసి చక్కగా అందులో కొంచెం పసుపు కుంకుమ ఒక వన్ రూపీ కాయిన్ వేసేసి ఆ అమ్మ దగ్గర పెట్టండి. చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వరూపమేనండి ఇవన్నీ. ధాన్యము, మట్టి గాజులు కానీ, చక్కగా వన్ రూపీ కాయిన్స్ కానీ, లక్ష్మీ గవ్వలు, అలాగే గోమతి చక్రాలు, నారీ ఫలం, ఇలా జలము, ఇలా ప్రతి దాంట్లో కూడా మనకు లక్ష్మీ స్వరూపాలే ఇవన్నీ కూడా. మనం కూడా పూజ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా చక్కగా ఆ తల్లితో పాటు మనం ఆ అమ్మని రెడీ చేసుకున్నాక మనం కూడా నిండుగా అలంకరించుకొని ఆ తల్లికి పూజ చేసుకుంటే చాలా ఇష్టపడుతుందంట అమ్మ. అంతేకాదు ఆ అమ్మ దగ్గర ఉండే పరిచారకులు ఉంటారు, వాళ్ళకి ఇంకా నచ్చుతామంట. వాళ్ళకి నచ్చితే మన విషయాలు ఏమైనా సరే మన గురించి ఆ అమ్మకి చెప్తూ ఉంటారంట వాళ్ళు. అందువల్ల పరిచారకులు కూడా ఇష్టపడతారు మనల్ని. ఖచ్చితంగా అయితే ఇలా చేసుకోండి. చక్కగా రెడీ అయ్యి మీరు కూడా చక్కగా నిండుగా చేతికి గాజులు వేసుకొని చక్కగా రెడీ అయ్యి ఆ తల్లికి పూజ చేసుకోండి. ఆ అమ్మకు కూడా మనం నిండుగా సంతోషంగా ఉంటేనే ఆ తల్లికి కూడా ఎంతో ప్రీతికరం చెందుతుంది. కాబట్టి ఇక నేనైతే ఆ అమ్మ దగ్గర కుంకుమ పూజ చేసుకుంటున్నాను, అష్టోత్తరం చేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత అయితే చదువుకున్నాను నేను, లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను.
అలాగే అన్నపూర్ణాదేవి అష్టకం చదువుకున్నాను, నాకు చాలా ఇష్టం అండి అది. మీకు వీలైతే లలితా సహస్రనామం కూడా చదువుకోండి, చాలా మంచిది. ఆ అమ్మకు ఇలా శుక్రవారాలు అది చదువుకుంటే లలిత చాలీస కానీ ఖడ్గమాల కానీ చాలా మంచివండి ఇవి. చాలా బాగా మీకు ఒక నెగిటివ్ ఎనర్జీని మొత్తం పోగొడుతూ ఉంటాయి. మీరు ఒక కొన్ని వారాలు, ఒక ఐదు వారాలు కానీ పదకొండు వారాలు కానీ ఇలా వారంలో ఒక్కసారి ఇలా చదువుకొని చూడండి, మీకే మార్పు అనేది తెలుస్తుంది. లేదంటారా ఒక నెల రోజులు, పదకొండు రోజులు, తొమ్మిది రోజులు ఇలా రోజు కూడా నిత్య పారాయణలాగా చెయ్యండి, మీకు ఖచ్చితంగా తేడా అయితే తెలుస్తుంది. నేను అన్నానని కాదు, మీకే అర్థమవుతుంది తేడా ఏంటనేది. ఇంకా అంతేకాదండి, శ్రావణ శుక్రవారాల్లో కొన్ని పాటించాల్సినవి నియమాలు కూడా ఉన్నాయి. అప్పుడు ఆ తల్లి మనకి ఇంట్లో స్థిర నివాసం కూడా ఉండిపోతుంది. ఇంటి గడపలకి పసుపు కుంకుమలు రాసి చక్కగా బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గు వేయాలి. అంతేకాదు మన ఇంట్లో ఉండేటువంటి ఆడపిల్లని లక్ష్మీదేవి స్వరూపంగానే భావించాలి. అలాగే ఇంటి ఇల్లాలు కూడా కాళ్ళకి చక్కగా పసుపు రాసుకోవాలి, చేతికి కూడా నిండుగా గాజులు అలంకరించుకోవాలి. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో పూజ చేస్తే ఇంకా మంచిదండి. ఇంకా అంతేకాదు అవ్వ అమ్మవారి ముందు చక్కగా గాజులు ఇవన్నీ కూడా అమ్మ ముందు పెట్టుకొని పూజ చేసుకోండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో మనకి వరలక్ష్మి వ్రతానికి శుభ సమయం వచ్చేసి ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమి ముప్పై రెండు నిమిషాల వరకు ఉందండి ఉదయం. అలాగే ఈ శ్రావణ మాసంలో వచ్చేటువంటి శ్రావణ మంగళవారాలు కూడా చాలా ముఖ్యమైనవి. చక్కగా అందరూ కూడా గౌరీదేవికి పూజ చేసుకోండి, చాలా మంచిది. అంతేకాదు శ్రావణ శనివారాలు కూడా చాలా ముఖ్యమైనవి అన్నమాట. అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. శ్రీమాత్రే నమః.